Hi friends, welcome to Naveen crypto world. మనకి కొత్తగా న్యూ ప్రాజెక్ట్ అయితే వచ్చింది. ఇది వచ్చి ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే అవుతుంది. అందరూ ఈ ప్రాజెక్ట్ని మైనింగ్ చేయండి. ఇది free project, twenty four hours mining అనమాట. ఇది వచ్చేసరికి సొలానా బే బ్యాక్డ్ ప్రాజెక్ట్ అనమాట. మనకి సొలానా వచ్చేసరికి ఇప్పుడు ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ డాలర్స్ వరకు ఉంది. దానికి సంబంధించింది అనమాట. ఈ ఇందులో xplx అనే కాయిన్ ఉంటుంది. ప్లే స్టోర్లో xplx మైనింగ్ అని సెర్చ్ చేయండి, ఇలా యాప్ వస్తుంది xplx అని చెప్పి ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాలింగ్ అయితే అవుతుంది ఫ్రెండ్స్, వెయిట్ చేయండి. ఇది సొలానా బేస్డ్ కాబట్టి మనకి మంచి ఫ్యూచర్లో మంచి మైనింగ్ మంచి రేట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మనకి అందరూ తప్పకుండా చేయాలి. ఓపెన్ చేసుకోండి యాప్, పర్మిషన్స్ నోటిఫికేషన్స్ ఇచ్చేయండి, ఎలా ఇచ్చేయండి. యాప్ యొక్క స్టార్టింగ్ అయితే ఎలా ఉంటుంది, xplx మైనింగ్ అని. అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోలే చేసుకోలేదు కాబట్టి క్రియేట్ అనే అకౌంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ మెయిల్ అయితే ఇచ్చేయండి. మెయిల్ ఇచ్చేసిన తర్వాత నిక్ నేమ్, నిక్ నేమ్ అంటే ఏదో ఒకటి, లేకపోతే నవీన్ వన్ ఫోర్ త్రీయో లేకపోతే ఇంకేదో ఒకటి మీకు అలా ఇష్టమైంది ఏదో ఒకటి ఇచ్చుకోండి. పాస్వర్డ్ పాస్వర్డ్ కూడా స్ట్రాంగ్ పాస్వర్డ్ ఇచ్చుకోవాలి, ఈజీ పాస్వర్డ్స్ అయితే ఇవ్వద్దు. స్ట్రాంగ్ పాస్వర్డ్ ఇవ్వండి. మెయిల్ ఐడి, తర్వాత నిక్ నేమ్, తర్వాత పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత రిజిస్టర్ రిజిస్టర్ కొట్టండి. Verification email sent, please verify your email this sign in. Okay మీద ప్రెస్ చేయండి. ఓకే మీద ప్రెస్ చేసి మీ మెయిల్కి అయితే వెళ్ళిపోండి. మీ మెయిల్లో మెయిల్కి వెరిఫికేషన్ వస్తుంది, అక్కడ ఓకే చేస్తే ఓకే అయిపోతుంది. కొన్ని కొన్నిసార్లు ఇక్కడ వస్తుంది, మామూలు ప్రైమరీ కానీ లోకల్ మెయిల్స్లో వస్తుంది. కొన్ని కొన్నిసార్లు రాదు. అప్పుడు మనం స్పామ్, ఇక్కడ స్పామ్ అని కనిపిస్తుంది కదా, ఈ స్పామ్ మీద క్లిక్ చేస్తే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత దాన్ని ఇదిగోండి ఇక్కడ లింక్ వచ్చింది కదా, వెరిఫై ఈమెయిల్ అని, xploralx అని, దాని మీద క్లిక్ చేయండి. మీ మెయిల్ అనేది వెరిఫై అవుతుంది. Your email has been verified.
Email ఏదని ఈమెయిల్ ఇలా వెరిఫైడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాక్ యాప్లోకి వచ్చేయండి. యాప్లోకి వచ్చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఇక్కడ ఆటో లాగిన్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా లాగిన్ తీసేసుకుంది. తర్వాత లాగిన్ మీద ప్రెస్ చేయండి.
చూసి స్టార్ట్ మైనింగ్, అక్కడ మనం మైనింగ్ చేయాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ మెథడ్ అండి ఇది కూడా. ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి మైన్ చేసుకోవాలి. ఇందులో మనకు వచ్చేసరికి xplx అనే కాయిన్ వస్తుంది మనకి. ఇక్కడ బూస్ట్ అని ఉంటుంది పక్కన, ఇక్కడ బూస్ట్ మీద నొక్కితే వాచ్ యాడ్ అని వస్తుంది. ప్రజెంట్ అయితే యాడ్స్ ఏమీ రావట్లేదు, వస్తే ఫ్యూచర్లో యాడ్ అవుతాయి. అప్పుడు యాడ్స్ చూసుకొని ఇంకా స్పీడ్ని బూస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ సెవెన్ డేస్ ఈవెంట్ అనమాట. యాడ్స్ చూసినందుకు మనకి హండ్రెడ్ xplx అనేది వస్తుంది అనమాట ప్రోగ్రెస్లో. తర్వాత ఇక్కడ ర్యాంకింగ్ ఉంటుంది, ఎవరు ఎన్ని కాయిన్స్ జాయిన్ అయ్యారు ఏంటనేది ర్యాంకింగ్ ఉంటుంది. ఇక్కడ వాలెట్, ఇక్కడ ఎన్ఎఫ్టి, ఇక్కడ సెట్టింగ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా యాప్ని యూజ్ చేసుకోండి. ఎవరికైనా జాయిన్ అవ్వాలనుకుంటే నా రెఫరల్ కోడ్ ఇస్తాను స్క్రీన్ మీద, నా రెఫరల్ కోడ్ యూజ్ చేసుకొని జాయిన్ అవ్వండి. మీకు కూడా టెన్ కాయిన్స్ అనేవి, టెన్ xplx coins అనేవి బోనస్గా వస్తాయి. Thank you friends. ఎవరైనా ఈ వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తెలియని వాళ్ళకు కూడా తెలియజేయండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అనుకుంటే పై నెట్వర్క్ కానీ, రూబీ కానీ, మైటైర్ కానీ, ఇంకా సిద్రా కానీ అలాంటివి ఏమైనా కావాలన్నా వీడియోస్ నా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తాను.
ఇన్వైట్ కోడ్ ఎక్కడ యూజ్ చేయాలి అంటే ఫ్రెండ్స్, లాస్ట్లో సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ కిందకు వచ్చేస్తే ఎంటర్ ఫ్రెండ్స్ కోడ్ ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడ ఇదిగోండి ఇస్తున్నాను చూడండి friends, referral code Q J N K zero K one five. ఇది నా రెఫరల్ కోడ్ ఫ్రెండ్స్, మీరు యూజ్ చేసుకోండి. ఇక్కడ అప్లై కోడ్ మీద ప్రెస్ చేయాలి. You have already used in invite code అని ఉంది. ఆల్రెడీ నేను యూజ్ చేశాను కాబట్టి ఆల్రెడీ యూజ్డ్ అని పడింది, లేదంటే మీకు అప్లై అయినట్టు పడుతుంది. ఇక్కడ మాత్రం ఎంటర్ ఫ్రెండ్స్ కోడ్ దగ్గర నా రెఫరల్ కోడ్ యూజ్ చేసుకోండి, మీకు టెన్ కాయిన్స్ బోనస్గా వస్తాయి. ఇక్కడ పైన లింక్ ద్వారా కూడా షేర్ చేయొచ్చు వాట్సాప్కి. అలాగే పైన మీ రెఫరల్ కోడ్ ఉంటుందన్నమాట. ఇన్వైట్ అండ్ రివార్డ్ దగ్గర మీ రెఫరల్ కోడ్ అయితే ఉంటుంది, దాన్ని కాపీ చేసి వాళ్ళకి షేర్ చేయండి.